Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పన్నెండవ PRC IR ఎప్పుడు, ఎంత శాతం అనే వి- విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు పెన్షనర్ల పన్నెండవ PRC తాజా సమాచారం, IR ఎంత, ఎప్పుడంటే, మిత్రులారా, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి పన్నెండవ PRC రెండు వేల ఇరవై మూడు జూలై నుండి అమలు కావాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి కమిటీ కూడా వేయటం జరిగింది. కమిటీ రిపోర్టుకి ఒక సంవత్సరం గ- గడువు కూడా ఇవ్వటం జరిగింది. అయితే PRC అమలు చేసే లోపల మధ్యంతర భృతి IR అనేది ఇవ్వటం జరుగుతుంది కాబట్టి వచ్చే రెండు నెలల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి ఐఆర్ను జనవరిలో ఇచ్చే ఆలోచనలో ఉందని చెప్పి తాజా సమాచారం. అయితే ఈ IR అనేది పదిహేను శాతం నుండి ఇరవై లోపు ఇవ్వవచ్చు అనేది కూడా ముఖ్యమైనటువంటి సమాచారం. అదేవిధంగా మరొక సమాచారం ఏంటంటే జనవరి రెండు వేల ఇరవై మూడు డిఏ కూడా ఒకటి ఇస్తారని చెప్పి అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం.